స్వేచ్ఛగా ప్రశాంతంగా మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తామని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమ అగ్రవాల్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో vemulawada మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమ అగ్రవాల్ బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా నామినేషన్ కేంద్రంలో ఓటర్ జాబితా, రిజర్వేషన్ జాబితా, న్యూ యూజ్ సర్టిఫికేట్, ఇతర ఏర్పాట్లను పరిశీలించి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ సజావుగా పారదర్శకంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. నామినేషన్ కేంద్రాల్లో తగిన సంఖ్యలో సిబ్బంది అందుబాటులో ఉండాలని, క్యూలైన్ నిర్వహణ తదితర అంశాలపై దృష్టి సారించాలని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణకు పోలీస్ శాఖతో సమన్వయం చేసుకోవాలని, సీసీ కెమెరాల ద్వారా నిరంతర పర్యవేక్షణ జరపాలని ఆదేశించారు. ప్రతి నామినేషన్ కేంద్రంలో గడియారం ఉండాలని పేర్కొన్నారు. అభ్యర్థులు ప్రజలకు తాగునీరు తదితర సదుపాయాలు అందుబాటులో ఉండేలా చూడాలని సూచించారు. ఎన్నికల కమిషన్ జారీ చేసిన మార్గదర్శకాలు, నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయాలని, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన జరగకుండా పర్యవేక్షణ జరపాలని అధికారులకు ఆదేశించారు. నామినేషన్ దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన ప్రక్రియలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమ అగ్రవాల్ మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఉదయం 10:30 నుంచి 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. నామినేషన్ కేంద్రంలోకి అభ్యర్థితో పాటు ఇద్దరికి మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. నామినేషన్ కేంద్రం వద్ద 100 మీటర్ల వరకు 2 వాహనాలకు అనుమతి ఉంటుందని తెలిపారు. vemulawada లో 28 వార్డులకు సంబంధించి 10 మంది ఆర్ఓలు, 10 మంది ఏఆర్ఓలను రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా నియమించామని తెలిపారు. ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ టీంను నియమించామని విచారించారు. ఎన్నికల సిబ్బందికి శిక్షణ ఇచ్చామని వెల్లడించారు. పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల సంఘం నిబంధనల మేరకు నూతన బ్యాంక్ ఖాతా, అఫిడవిట్ బలపరిచే వారి వివరాలు, మిగతా పత్రాలు సమర్పించాలని సూచించారు. ప్రతి మున్సిపల్ కేంద్రంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని తెలిపారు. వారి వద్ద పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. జిల్లా యంత్రాంగం, మున్సిపల్ పోలీసు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. కార్యక్రమంలో అదనపు SP Chandraiah, Vemulawada RTO Radhabai, tahsildar Jayanthi Kumar, municipal commissioner Sampath Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా మున్సిపల్ ఎన్నికల అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇవాళ 28 నాడు మార్నింగ్ ఆల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా ఎలక్షన్ నోటీస్ పబ్లిష్ చేయడం జరిగింది. దీంతో పాటు వార్డ్ వైజ్ ఎలక్టోరల్ రోల్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. దీంతో పాటు 10:30 AM onwards nomination ప్రక్రియ కూడా ప్రారంభించాము. ఇవాళ నుంచి 30 జనవరి వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. Nomination timings are 10:30 AM to 5 PM. ఆ టైం లోపలికేనే అభ్యర్థులు ఇక్కడికి రావాలి. అభ్యర్థితో పాటు ఒక ప్రపోజర్ ఉండాలి. ఆ ప్రపోజర్ ఆ కన్సర్న్ వార్డ్లో ఎలక్టోరల్ రోల్లో ఖచ్చితంగా ఉండాలి.
ఆ అభ్యర్థి ఆ మున్సిపాలిటీలో ఎలక్టరల్ రోల్లో కంపల్సరీగా ఉండాలి. వాళ్ళు ఫామ్స్ కానీ ఎఫిడవిట్ ఎలా ఫిలప్ చేయాలి అది కొరకు ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి జరిగింది. అక్కడ హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్స్ ఎన్ఓసి ఇచ్చిన అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్ కూడా అభ్యర్థులకు గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నామినేషన్ సెంటర్లో రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి అభ్యర్థితో పాటు 2 పర్సన్స్, మ్యాక్సిమం 3 పర్సన్సే అలౌడ్గా ఉన్నారు. ఇంకా ఈ వ్యవస్థ చేయడానికి vemulawada మున్సిపాలిటీలో 28 వార్డ్స్ కొరకు 10 రిటర్నింగ్ ఆఫీసర్స్ అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏఆర్ఓ కూడా ఉన్నారు. ఆర్ఓస్ ఏఆర్ఓస్కి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళు ద్వారా వచ్చిన గైడ్లైన్ ప్రకారం డిస్ట్రిక్ట్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ మనకి ఒక ఫేర్ మేనర్లో, ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి. అది కొరకు మా డిస్ట్రిక్ట్ ప్రశాసన్, ఇక్కడ municipal team and along with that police team మేమందరం ప్రిపేర్డ్గా ఉన్నాము, అలర్ట్గా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము.